హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలా చాలా టేస్టీగా ఉండే మష్రూమ్ మసాలా కర్రీ అనమాట. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. మసాలా వంకాయ అది ఎట్లుంటుంది అంత బాగుంటుంది అనమాట. కడాయి పెట్టుకుని అది వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మష్రూమ్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందు మష్రూమ్స్ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మళ్ళీ ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తొందరగా మగ్గిపోతాయి అనమాట మష్రూమ్స్, ఉట్టిగానే మగ్గుతాయి అనమాట. ఇక ఇట్లా కొంచెం ఇట్లా చిన్నగా కాగానే తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటా వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి మెత్తగా ఉడికిన తర్వాత ఒక పిడికడనే జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని కొంచెం ఒక 30 సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 4-5 ఇలాచీలు, సాజీర, లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకు, ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. ఆ చల్లగా అయిన తర్వాత మిక్సీ గిన్నెలు వేసుకోవాలి. మష్రూమ్ ఫ్రై కూడా వేసిన ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ వేసుకొని ఆ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, కారం వేసి, మష్రూమ్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది మష్రూమ్ ఫ్రై కూడా. అది ఇక పక్కకు పెట్టేసుకున్న తర్వాత తొందర ఫ్రై అవుతుంది అనమాట. అది పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇంట్లో ప్యూరీ వేసుకున్న దాంట్లో వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేయాలి. అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది మెత్తగా ఉంటుంది కదా, అడుగంటుతుంది అనమాట కడాయి. చిన్న మంట మీదనే వేసుకోవాలి. మంచిగా కలుపుకొని కొంచెం ఫ్రై అయినాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా అడుగు అంటుతూనే ఉంటుంది, ఎమ్మటే కలుపుతూనే ఉండాలి. మంచిగా అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు తగినంత కారము, ఉప్పు వేసుకోవాలి. ఇది మంచిగా వేగాలన్నమాట. ఇంకా కారం ఉప్పు బాగా వేగిన తర్వాత మనకి ఇంకా తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనం పలసగా తింటే కొంచెం పలసగా, కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం చిక్కగా ఉండాలి. కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. మష్రూమ్స్కు కారం మసాలా అన్నీ పట్టాలన్నమాట. పడితే బాగుంటుంది. నూనె పైకి తేలింది కదా, అప్పుడు కొంచెం బటర్ వేసుకొని కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతితోటే చాలా బాగుంటుంది అనమాట కూర టేస్ట్ అనేది. దాంతో ఫ్లేవర్ టేస్ట్ అన్నీ చాలా బాగుంటాయి. ఇవన్నీ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి అంతే. ఫైనల్గా ఉడికించుకున్న తర్వాత మంచిగా ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. నేను ధనియాలు గరం మసాలా అన్నీ ఒకసారి మిక్సీ పట్టి పెట్టుకుంటాను అనమాట. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. అది పక్కకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మా పిల్లలకు జ్వరాలు వచ్చినాయి అనమాట. పాపం టేస్ట్ ఉంటలేదు, కూరలు ఏది తిన్నా కానీ టేస్ట్ ఉంటలేదని మళ్ళీ ఇంకా ఇది దించుకున్న తర్వాత మళ్ళీ పాలకూర ఫ్రై కూడా చేసిన అనమాట. చాలా బాగుంటుందండి. ఈ ఫంక్షన్లలో కూడా ఈ మన వంకాయ కూర పెడుతురు కదా, పన్నీర్ మసాలా, వంకాయ మసాలా అంత బాగుంటుంది అనమాట. మష్రూమ్ మసాలా కూర కూడా. తర్వాత ఇంకా కడాయి పెట్టుకొని ఒక ఉల్లిగడ్డ వేసుకొని పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఉడికిన తర్వాత ఫ్రై అయినాక పాలకూర వేసుకొని ఇట్లా వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసి గట్టిగా ఇట్లా వాటర్ అంతా పోయింది కదా, తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసి ఇంకా గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి.
ఇంకా చూడండి మా mushroom masala curry, mushroom fry, ఇంకా ఇక్కడ టమాటా కర్రీ, ఇక్కడ పాలకూర ఫ్రై, ఇన్ని కూరలు, అన్ని కూరలు వండినా తింటలేరు మా పిల్లలు.
చూడండి, ఇగో పన్నీర్ అది mushroom masala curry, mushroom fry, ఇంకా టమాటా, ఇది పాలకూర ఫ్రై అండి. ఇన్ని కూరలు ఏది వండినా మళ్ళీ ఇన్నున్నా వంకలే పెడతారనమాట మా పిల్లలు.
కొంచెం ఇంకా అందరికీ నచ్చదు, మళ్ళీ జ్వరాలు వచ్చి కూడా తినబుద్ధి అవుతలేదు పిల్లలకి.
చాలా బాగుంటాయండి మసాలా కర్రీ అయితే సూపర్ ఉంటుంది. పన్నీర్ ఇప్పుడు ఇంకా ఆషాఢం శ్రావణం అన్ని జ్వరాలే వస్తాయి కదా.
అది మష్రూమ్ మసాలా కర్రీ, మసాలా మష్రూమ్
ఫ్రై కూడా బాగా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.